ఓం హరి ఓం దేవీం వాచమనంతదేవాస్తాం విశ్వరూపः పశవోదంతస్సహనమంద్రేశమూర్జంద్రువానహం ధేనుర్వాగస్మానవృష్టదేతయం ముహూర్తస్సు ముహూర్తోస్తోం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆత్యంతధికారనుకూల్యతः ఫలసిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఇష్టదేవతాకులదేవతా ప్రీత్యర్థం ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మారదాక్షం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశరాహవే కేతవే నమో నమః. ఓం నమో ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమో నమః. ఓం హరి ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్రవష్టవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణశ్రుతः న శృण्वन्नो తపస్వీ దదాతనం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోభినమామ్యమం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. హరి ఓం. ఓం యస్యో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళసంస్మరణాం సర్వతో జయమంగళం. ఇదం దీపారాధనం కృత్వా సాధ్యం త్రిభక్తి సంగృహానమంగళదీపం త్రైలోక్యతిమిరాపహనం భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకార్జ్యోతిర్దివ్య నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. ఓం ఇదం దీపారాధనం కృత్వా ఓం హరి ఓం యశో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ సంస్మరణం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషామతస్తేషాం ప్రాభవః येषामिन्द्रियस्यामुहृदयस्थो జనార్దనాం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భీనమామ్యమం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో శ్రీభాగవతేభ్యో శ్రీవైష్ణవేభ్యో ముహూర్తస్సు ముహూర్తోస్తు. ప్రాణమ్యాః ఉత్తిష్టంతబుధజాహ ఏతేషాయ వర్గः ఏతేషామదీనాం బ్రహ్మకర్మ సమారమే దేవీ గాయత్రీ చంద్ర ప్రాణాయామే వినియోగం భోగం భవః ఓం స్వహ మహాం జన ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపోజ్యోతిర్స तं బ్రహ్మభోర్భావస్సువరం మమోపాతదుతక్షోదకారక శుభే శోభనముహూర్తే శ్రీమహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణతిథి ప్రార్థే స్వేతురాకల్పే వైవస్మన్మంత్రే కలిగే ప్రథమ పాదజంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యప్రదేశే భగవద్భాగవతాచార్యని శ్రీ భవానీ మహోత్సవ వైభవ మహోత్సవ మంటపస్థలే పూర్వోత్సత్రే మంగళ విశేషణ విశిష్టాయాం మశ్యాం శుభతిథౌ భవదనుజ్ఞ భవత్కైంకర్యరూపం శ్రీ దుర్గాదేవి దేవతా కృపాయాः శ్రీ దుర్గాదేవి దేవతా ప్రీత్యర్థం యజమానస్యాది గోత్రాద్భవస్యాం శ్రీవత్సగోత్రాద్భవస్య కుటుంబై రఘువరకృష్ణమాచార్యనామధేయస్య ధర్మపత్ని జనస్య సారికనామధేయస్య సభ్రాంతికస్య సపుత్రికस्य సహ బాంధవస్య మౌద్గలసగోత్రోద్భవస్య మరింగంటి వరదాచార్యనామధేయస్య సహ బాంధవానాం శ్రీవత్సగోత్రోద్భవస్యాం ముడుంభై విజయ్ చందాచార్యనామధేయస్య ధర్మపత్ని రంగమన్నామధేయస్య సపుత్రికానాం విష్ణువర్ధన్నామధేయస్య సరస్వతినామధేయస్య సహ కుటుంబస్య అస్య దమానస్య కౌండిన్యసగోత్రాద్భవస్య కొండప ప్రదీప్ కుమారాచార్యంద్రమతు చూడామన్నామధేయస్య సపుత్రికానాం యశోకృష్ణనామధేయస్య సహ బాంధవానాం కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య నాతి అంజయ్ నామధేయస్య భవాన్ నామధేయస్య సాయి విఘ్నేష్ నామధేయస్య సాత్విక నామధేయస్య సహ కుటుంబస్య పునగశిల గోత్రోద్భవస్య గుమ్మడవల్లి శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని రేణుకనామధేయస్య సపుత్రికానాం శ్రీనికానామధేయస్య త్రివిధ నామధేయస్య సహ బాంధవస్య అస్య దమానస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల జనార్దనామధేయస్య శైలజ సహ కుటుంబస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల రోహిత్ నామధేయస్య ధర్మపత్ని సాయి శ్రీలేఖ నామధేయస్య సహ బాంధవస్య అస్య దమానస్య పరాశర గోత్రోద్భవస్య గోజా రాజేశ్వర నామధేయస్య పద్మాబాయి సహ కుటుంబస్య పసునీల గోత్రోద్భవస్య తోట సత్యనారాయణ శ్రీదేవి నామధేయ ధర్మపత్ని నమితా ధర్మపత్ని శ్రీదేవి నామధేయస్య సపత్రికానాం నమితా నామధేయస్య నివేదిత కుటుంబస్య దమానస్య ఏలేంద్ర గోత్రోద్భవస్య శీలం రాముల నామధేయస్య ధర్మపత్ని జ్యోతినామధేయ సపుత్రికస్య పల్లవి నామధేయస్య అశ్వత్థ నామధేయస్య సహ కుటుంబస్య రేచర్ల గోత్రోద్భవస్య మదిని ఆదినారాయణ నామధేయ ధర్మపత్ని శ్రీలక్ష్మీనామధేయస్య సపత్రికానాం నానే శశికుమార్ నామధేయస్య కోమల సుభద్ర సహ కుటుంబస్య దమామానస్య కౌండిన్య గోత్రోద్భవస్య కటికం యాదగిరి నామధేయస్య ధర్మపత్ని సుజాత నామధేయ సపుత్రికానాం సహస్రనామధేయస్య సహ బాంధవస్య జలనీల గోత్రోద్భవస్య నిర్మలా నామధేయస్య సపుత్రికానాం నూతన చంద్రకుమార్ నామధేయస్య ముఖేష్ చంద్రకుమార్ నామధేయస్య సహ బాంధవస్య చతుర్బిల గోత్రోద్భవస్య నాల్లా వెంకటేశ్వర నామధేయస్య ధర్మపత్ని పద్మానామధేయస్య సపుత్రికానాం వాసవి నామధేయస్య సహ బాంధవస్య పైడిపాల గోత్రోద్భవస్య నాగవల్లి కుమారస్వామి నామధేయస్య ధర్మపత్ని వాణి నామధేయస్య సపుత్రికస్య శ్యాంప్రసాద్ నామధేయస్య హిమశ్రీనామధేయస్య విక్రమాదిత్య సభ్రాంతికస్య మనకోల గోత్రోద్భవస్య భూమా లక్ష్మీదేవి నామధేయస్య సపత్రికానాం భూమా మౌనిక నామధేయస్య మనోరెడ్డి నామధేయస్య ఏరిచెట్ల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య నవీన నామధేయస్య రేష్మితా నామధేయస్య చరణ్ తేజనాథ సహబాంధవస్య నకుల గోత్రోద్భవస్య గుడిపాటి వెంకటరమణ శ్రీదేవి నామధేయస్య సపుత్రికానాం సాయి ప్రణీత నామధేయస్య సాయి చరణ పుణ్యావతి నాథ నకాల గోత్రోద్భవస్య గుడిపాటి వెంకటరమణనాదేశ్య ధర్మపతి శ్రీదేవి నాదేశ్య సపుత్రికానా సాయి ప్రణీతనాదేశ్య సాయి చరణ్ పుణ్య సహ కుటుంబస్య పునశీల గోత్రోద్భవస్య గుంటూరు వెంకటేశ్వర్నాదేశ్య ధర్మపతి లలితానాదేశ్య సహబాంధవస్య నావిల్ల గోత్రోద్భవస్య వేణుగోపాల్ కాసుల వేణుగోపాలనాదేశ్య ధర్మపతి లక్ష్మీనాదేశ్య సపుత్రికాన హంసినీవల్లినాదేశ్య సాయి కిరణ్ గోపాల సహ కుటుంబస్య గంగాధర గోత్రోద్భవస్య చింత కేశవులనాదేశ్య శోభానాదేశ్య సభ్రాంతికస్య సపుత్రికస్య అస్య సమానస్య జ్యోత్స్నానాదేశ్య స్పందనానాదేశ్య హరీష్ కుమార్ నాదేశ్య సభ్రాంతికస్య సమానస్య రేచర్ల గోత్రోద్భవస్య బోల్లేదు నరేంద్రనాదేశ్య ధర్మపత్ని సువర్ణరాన్నాదేశ్య సపుత్రికానాం ప్రవళికనాథ కుటుంబ సభ్రాంతికస్య సమానస్య శ్రీమాన్ శివదస్య గోత్రోద్భవస్య పెరుమాల గోత్రోద్భవస్య పశ్య రాజశేఖర రెడ్డి నాదేశ్య ధర్మపత్ని మంజులానాదేశ్య సపుత్రికానాం మేఘనారెడ్డి నాదేశ్య వేణుగోపాలరెడ్డి సహ కుటుంబస్య జలనీల గోత్రోద్భవస్య ముగిలి వెంకన్ననాదేశ్య నాగమన్నాదేశ్య సపుత్రికానాం నవ్యానాదేశ్య దివ్యానాదేశ్య సాయి కుమార్ నాదేశ్య సభ్రాంతికస్య సపుత్రికస్య సహబాంధవస్య సహ కుటుంబస్య నానా గోత్రోద్భవస్య నానా నామదేవస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయాయుధారోగ్యం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థగమ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం చింతిత మనోహర ప్రీత్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతా సంపూర్ణకటాక్షయోగ్యతాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఓం ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుష్శుభం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ లక్ష్మీకటాక్షయోగ్యతాఖండ ఉద్యోగ వ్యాపార వంశాభివృద్ధ్యర్థం సర్వత్ర సౌభాగ్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల లక్ష్మీకటాక్షయోగ్యతాఖండ విద్యా ఉద్యోగ మనోధైర్య ప్రాప్త్యర్థం సర్వత్ర విజయ ప్రాప్తి సర్వకార్య అభీష్టఫలసిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి దేవత ఆరాధనం కరిష్యే. ఓం తదంగ కలసారానంచ కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృనాస్తः ఉక్షౌ సాగర సర్వే సప్తద్వీపోసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదోధర్వణాంగైశ్చ సహితాని సర్వే కలశం సమాశ్రిత కలసే గంధపుష్పాక్షతై నిక్షిప్య ఓం హస్తేనోపద్యామి ఆపైదకం సర్వం విశ్వభూతాన్యా భవరానడాపవిరాడాపసురాడాపచందాసగమ భవబ్రహ్మభవస్వరం గంగే చ మునిదేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. ఆయాంతి శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. కలశోదకేనం దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయే. అదో నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం శ్రీ దుర్గాదేవి దేవత కలశారాధనం చ కరిష్యే. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్తేంద్రియే ఆయుష్యేవేంద్రియ పవిత్ర పవిత్ర సర్వాంగస్థోపస్మృతే పుండరీకాక్షం సభాభ్యంతరశుచిః. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. కలశారాధనం చ కరిష్యం. తదంగ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం మరి ఓహం.
ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందగడాక్షలబ్ధైవబ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీः సరసిజా వందే ముకుందప్రియాం హిరణ్యవర్ణామరణిం సువర్ణదర్శదాం చంద్రామిరణ్మహి లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీమునభగామిని యస్యా విందేహం కామస్యం పురుషానహం అశ్వపూర్వారథమధ్యామస్తినాథప్రభోనిధిం శ్రియం దేవీ ఉపాస్మహే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం ప్రార్థన నమస్కారం సమర్పయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. పాదయంచ పాద్యం సమర్పయామి, హస్తయంచ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇయం వస్త్రం అభిచంద్రాఘం భక్తవీనా హిరణ్యరసోము పూజయామి, వస్త్రార్థమక్షం సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షం సమర్పయామి, ఉపవీతార్థమక్షం సమర్పయామి. ఓం గంధద్వారాంధ్రదర్శాం నిత్యపుష్టాం కరీశ్వరికుం ఈశ్వరికుం సర్వభూతానాం త్వామేవ పక్వే శ్రియం. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధ్వానంతప్రతి వైశ్యానమృతా జాతమగ్నిం కవికం సామ్రాజ్యం జనాన్నాపాత్రం च దేవాः. ధూపమాగ్రాపయామి. దశాంఘుంగగ్లోపేతం సుగంధసుమనోహరం ఇదం దాస్యామి గృహాన దేవీ వరదో భవః. ధూపమాగ్రాపయామి, ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కాలः నానావిధంచ పరిమళపత్ర పుష్పాక్షదాన్ పూజయామి. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మదోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం దుర్గాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాగౌరీ నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వాజ్ఞాయ నమః. ఓం సర్వలోకస్య నమః. ఓం సర్వకర్మఫలప్రదాయ నమః. సర్వతీర్థమయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోనియాయ నమః. ఓం యోనిజనే నమః. అయోనిజయ నమః. భూమిజాయ నమః. నిర్గుణాయ నమః. ఆధారశక్తే నమః.
ఓం ఆధారశక్తే నమః. ఓం అనీశ్వర్యాయ నమః. ఓం నిర్గుణాయ నమః. నిరాకారాయ నమః. ఓం సర్వాగర్వ విమర్దినాయ నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. వాణ్యే నమః. ఓం సర్వవిద్యాయ దేవతాయ నమః. పార్వతీ నమః. దేవమాత్రే నమో. నిశ్చయ నమః. ఓం వింధ్యావాసిన్యే నమః. ఓం తేజవత్యే నమః. మాత్రే నమః. కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం వర్ణరూపాయ నమః. ఓం సాతేశ నమః. వర్ణరూపిణ్యే నమః. ఓం గుణశ్రేయాయ నమః. గుణమధ్యాయ నమః. గుణాత్రయ వివర్జితాయ నమః. కర్మజ్ఞానఫలప్రదాయ నమః. కాంతాయ నమః. ఓం సర్వసంహారకారిణే నమః. ధర్మజ్ఞాన ధర్మనిష్టాయ నమః. సర్వకర్మ విమర్జితాయ నమః. కామాక్షి నమః. కామసంహారిణే నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. శాంకర్యే నమః. శాంభవ్యే నమః. ఓం శాంభవ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః. సుజాయ నమః. సుజయాయ నమః. ఓం జయాయ నమః. భూమిష్టాయ నమః. జనపూజితాయ నమః. శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయే నమః. నిత్యాయ నమః. శుభాయ నమః. చంద్రార్ధమస్కాయ నమః. భారతీయ నమః. భ్రామర్తీ నమః. కల్పాయ నమః. నగరాకల్తీ నమః. కృష్ణపింగళాయ నమః. బ్రహ్మే నమః. నారాయణే నమః. రౌద్రే నమః. చంద్రామృత పరివర్తనాయ నమః. జ్యేష్ఠాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం జయ ఓం మహామాయాయ నమః. జగదృష్టధారిణే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థాయ నమః. కామిన్యే నమః. కామలాయ నమః. ఓం కాత్యాయనే నమః. ఓం కళాతీతాయ నమః. కాలసంహారిణే నమః. ఓం కాలసంహారిణే నమః. ఓం యోగనిష్టాయ నమః. యోగగమ్యాయ నమః. యోగధ్యేయమాయ నమః. ఓం తపస్వినే జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. భక్తాభీష్టప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. భూతమాత్రాయ నమః. భూతేస్తే నమః. ఓం భూతధారిణ్యే నమః. సదా నారికమధ్యగతాయ నమః. షడాధారవర్ధినే నమః. మోహితాయ నమః. శుభాయ నమః. శుభ్రవాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. మాత్రాయ నమః. నిరాలాసాయ నమః. ఓం నిరాలాసాయ నమః. జ్ఞాననీల సంకాశనాయ నమః. ఓం నిత్యాయ నమః. నందిన్యే నమః. పరాయ నమః. హరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. సత్యే నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. సరస్వత్వే నమః. ఓం సర్వగతాయ నమః. సర్వాభీష్టప్రదాయ నమః. శ్రీ దుర్గాంబికాయ నమః. నానావిధంచ పరిమళపత్ర పుష్పాక్షదాన్ పూజయామి. అష్టోత్తరశతనామావళి పూజాంచ కరిష్యే. ఓం ధూపమాగ్రాపయామి. ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనిం సమర్పయామి. సజ్జస్కాల కదరీఫలనైవేద్యం సమర్పయామి. ఓం ప్రోక్ష్య పరిశోచయ సురభిముద్రాం ప్రదర్శ్య అమృతమస్తమృతోమస్రమసి. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, పానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. తదంగా శిరానైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం ఇతి శిరానైవేద్యం సమర్పయామి. ఓం ప్రోక్ష్య పరిశోచయ సురభిముద్రాం ప్రదర్శ్య అమృతమస్తమృతోమస్త్రమసి. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, పానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యరూపాణి ఉత్తరాపోషణమస్తం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ప్రాతకాలమాధ్యాహ్నిక సాయంకాలిక నైవేద్యం సమర్పయామి. నైవేద్యాంతరం తాంబూలార్ధమక్షాన్ని సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. తదంగాత్మప్రదక్షిణ నమస్కారం ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. ఓం మానో సింగ్ జాతవేదో ఘామస్యం పురుషం జగతో అవిభ్రమలగ్నా ప్రియా మా శ్రియ పరిపాదయ. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. ఓం సమ్రాజంచ విరాజంచ విచ్చేర్యాత్నో గృహే లక్ష్మీరాసస్యాం గేతయా మాసకం సృజామహిం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యో సహనేతి ఏకదా బ్రహ్మణోపారతి ఏకదైవ యజమానాయ శేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. జై బోలో దుర్గా మాతా కీ జై. బోలో దుర్గా మాతా కీ జై. శతమానం భవతి శతాయు పురుషస్తదేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఓం తద్విష్ణోర్య పరమం పదకం సదా పశ్యంతి సూర్యహదివివ చక్షరాతతం తద్విప్రాసువర్ణసో భుజాగ్రం సస్సమిందసే తద్విష్ణోర్య పరమం పదకం పర్యాహ్యాప్యాయంతరాయాస్తమాత్రం సర్వస్యాత్మే సర్వస్య విషये సర్వమేవ దేనాపరం సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథి విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. సువర్ణదివ్యः మంత్రపుష్పం సమర్పయామి. తదంగ ఆత్మవిష్ణమస్కారాం సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపగం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవాన్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరీ. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీ దుర్గాదేవి దేవత యత్పోయితం పరిపూర్ణం తస్త్రయా దేవానాది సకల షోడశోపచార ప్రాతకాల మాధ్యాహ్న సాయంకాల నిత్యానుష్ఠాన పూజాంచ కరిష్యే. నానా గోత్రాద్భవస్య నానాదేవస్య క్షేమస్థైర్ధైర్వీర విజయాయుధారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మంచిందిత మనోహర సిద్ధ్యర్థం సకల గ్రహదోషపరిహార్థం సంపూర్ణ ఆయుధారోగ్య అఖండ లక్ష్మీ ధన కనకోస్థాన పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వత్ర విజయప్రాప్త్యర్థం అఖండ లక్ష్మీ సౌభాగ్యాభివృద్ధ్యర్థం సంపూర్ణ లక్ష్మీ కటాక్ష యోగ్యతా ఫలిద్రస్తు తదాస్తు.
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతదీర్ఘమాయుహం ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్వం శ్రీ దుర్గాదేవి దేవత సంపూర్ణ కటాక్షయోగ్యతాఫలిద్రస్తు తదాస్తు. ప్రియ భగవద్బంధువులకు మనవి, ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తుల యొక్క గోత్రనామార్చనలతో కార్తీక దీపోత్సవ మహాహారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా 365 ఒత్తులతో అమ్మవారికి మంగళ నీరాజనం మహాహారతి సమర్పించి భక్తుల యొక్క గోత్రనామార్చనలతో ఈ పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ భవానీ కార్తీక దీపోత్సవ మహాహారతి కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ భక్తులందరినీ మమైకం చేస్తూ ప్రతిరోజు కూడా అంటే నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా 365 ఒత్తులతో అమ్మవారికి దివ్యమంగళకారిణి అనుగ్రహప్రదాయనైనటువంటి శ్రీ దుర్గాదేవి అమ్మవారికి ఈ మహోత్సవ కార్యక్రమాన్ని, దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తమహాశయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై భవానీ, జై దుర్గామాత, జై మహాలక్ష్మీ మాతాకి జై.